Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం నందు ముప్పైవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి బ్రహ్మంగారి మఠం ఐదు రోడ్ల కూడలి నుండి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఏర్పాటు చేసిన సభాస్థలి ప్రాంగణం వరకు భజన, కోలాటం, సంస్కృతి కార్యక్రమాలతో హిందూ సమ్మేళనంను భారీ ర్యాలీతో ఏర్పాటు చేయడమైంది. ఈ సభను ఉద్దేశించి హిందూ సమ్మేళన మండల కార్యనిర్వాహక అధ్యక్షులు అయ్యపు వెంకట సురేష్ మాట్లాడుతూ, మఠం మండల పరిధిలో ఉన్నటువంటి mrps కార్యకర్తలు అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానించడమైనది. ఇందులో మండల mrps సీనియర్ నాయకులు చెన్నయ్య మాదిగ, mrps సీనియర్ నాయకులు నారాయణ మాదిగ, ఆది జాంబవత అన్నదాన సత్రం చైర్మన్ చలపతి మాదిగ, అంతోని మాదిగ, కక్కయ్య మఠం అర్చకులు కేశవ వారితో పాటు mrps నాయకులు అందరూ కూడా పూర్తి స్థాయిలో పాల్గొని మన మండల పరిధిలో జరిగేటటువంటి ఈ సమ్మేళనానికి అందుబాటులో ఉంటూ సభను జయప్రదం చేయుటకు అంగీకారం తెలుపుతూ మా వంతుగా మేము ముందుండి పూర్తి స్థాయిలో జయప్రదం చేస్తామని తెలియజేయడమైనది.
కలిసి ఐకమత్యంగా ఉండడము, మన హిందువుల పట్ల గౌరవం పెంచుకోవాలనే ఒకటే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్ ఈ సమ్మేళనం నిర్వహిస్తున్నాము. అయితే దీనికి పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ, దీనికి మనము ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించేది కాదు. మన ఐక్యతా భావాన్ని తెలియజేయడానికి కోసము మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. సనాతన ధర్మాన్ని ఆ మన వాళ్ళు సనాతన ధర్మంలో పూర్వము ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆ ధర్మం పట్ల గౌరవం పెంచడానికి కోసము, హిందువుల పట్ల హిందూ మనోభావాలు దెబ్బతినకుండా ఎక్కడ కూడా అందరం ఐకమత్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అలాగే మండలంలోని mrps నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరయ్యి ప్రతి ఒక్కరి మద్దతు ఇస్తారని కోరుకుంటూ, ఈ mrps అందరూ ఎక్కడున్నా కానీ వచ్చి సమ్మేళనంలో పాల్గొనాల్సిందిగా, జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.